సో హలో గాయస్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసి ఉంటారు కదా మనకైతే. సో మనకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు మనకి ఎండాకాలం అయితే మనకైతే వస్తుంది, సమ్మర్ సమ్మర్ అయితే వస్తుంది కాబట్టి. సో సమ్మర్ అంటే మనకేంటంటే ఎండాకాలాలు అవన్నీ వస్తుంది కదా, కొంచెం ఎండ అటు ఇటుగా ఉంటుంది కాబట్టి. సో మనకు వచ్చేసరికి ఏంటంటే shop banner అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఏ టైప్లో చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలా, ఎలా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరైతే క్షమించాలి ఫ్రెండ్స్ మీ అందరూ అయితే. సో నేనైతే ఫుల్ వీడియో అయితే నేను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలని అయితే నేను చేయలేకపోతున్నాను. ఎందుకంటే అది కొంచెం వీడియో కొంచెం లెంత్ అయిపోతుంది అని చెప్పేసి, కొంచెం లేట్ అయిపోద్ది అని అని చెప్పేసి. సో మీకు వచ్చేసరికి ఏంటంటే పిఎల్పీలు అయితే చూపిస్తాను. సో పిఎల్పీలు అయితే పిఎన్జీస్, పిఎల్పీలు, ఆ పిఎల్పీలు అయితే చూపిస్తాను. చూపించేసి పిఎన్జీలు మీ క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మీరు అయితే నన్ను క్షమించండి. సో ఈరా నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా ఫుల్ వీడియో అయితే పెడతాను. సో ఈసారికి అయితే నన్ను వదిలేయండి ఫ్రెండ్స్, సో సారీ. సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే ఒకటి పడేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనకి juice point, so juice point అయితే గురించి అయితే చేయడం జరిగింది. సో ఆయన గురించి అయితే పిఎల్పి అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో పిఎల్పి అయితే ఓపెన్ చేస్తున్నా ఫైల్లో. సో ఇక్కడ వచ్చేసరికి కొంచెం చూడండి ఫ్రెండ్స్, మనకైతే పిఎ ఫ్రూట్స్ అని. సో చూసారు కదా మనకైతే ఏ విధంగా ఉన్నది, మనకైతే బ్యానర్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. సో సూపర్ మస్తి జ్యూస్ పాయింట్, సో బనానా, ద్రాక్ష, పైనాపిల్ అని ప్రతి ఒక్కటైతే ఉన్నాయి కదా మన దగ్గర అక్కడ. సో మనకు వచ్చేసరికి ఏంటంటే మనకి అంటే ఫుల్ వీడియో చేయడానికి కొంచెం లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే పిఎల్పీలో అయితే చూపించడం జరుగుతుంది. సో మన పిఎల్పీలో చూపించేసి మీకు ఎలా ఏ విధంగా చేసుకోవాలి, ఏ టైప్లో చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కరైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూసుకున్నది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మొత్తం అయితే రిమూవ్ చేసుకున్నాను, కొంచెం లేట్ అయిపోతుంది కదా, ఎక్కువ మనకి పిఎన్జీస్ అయితే ఉన్నాయి అందుకని చెప్పేసి మీకు సింపుల్గా అయితే చెప్తున్నాను. సో మనకు వచ్చేసరికి ఏంటంటే ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా సైజ్ వచ్చేసరికి మనకి సో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ సేమ్ యాజ్ టీజ్గా విడ్త్ వచ్చేసరికి సిక్స్టీన్ పెట్టేసుకోండి, హైట్ వచ్చేసరికి నైన్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా సైజ్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత సో మనకు వచ్చేసరికి ఇప్పుడైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకోండి. సో నేను వచ్చేసి నేను అయితే గ్రీను కొంచెం అట్లనే కొంచెం లైట్ ఎల్లో లాగా కల్పించినట్టుగా తీసుకున్నాను. సో దాన్ని తీసుకున్న తర్వాత మనమైతే కొంచెం బ్యాక్గ్రౌండ్కి కొంచెం లుక్ కోసం అనేది ఏ ఒకటి ఒక మన స్టెప్ మన ఏంటంటే మనకు ఉంటారు కదా, మనకి లో బయటకు కొంచెం టెక్స్చర్ లెక్క ఒక టెక్స్చర్ లెక్క అయితే తీసుకున్నాను, ఒక ఫ్లవర్స్ అయితే. సో తీసుకున్న తర్వాత ఒక షేప్ అయితే తీసుకోండి ఈ విధంగా. సో షేప్ కూడా మన వీడియోస్లో చూడండి ఫ్రెండ్స్, మనకు ఒకసారి మీకే అర్థమైపోతుంది. సో షేప్ అనేది ఈ విధంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం అను ఫాంట్స్ సెవెన్ యూజ్ చేసి మనం అయితే ఫాంట్ని అయితే యూజ్ చేసుకున్నాం. సూపర్ మస్తీ అనేది తీసుకున్న shop name అయితే. సో ఓవర్గా అంటే మనం ఊహించుకుంది మనం ఊహించుకుంది నేనైతే తీసుకున్నాను. సో మీరు మీ షాప్ మీరు మన మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా మన షాప్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే సో వాళ్ళైతే చూసుకోండి ఒకసారి, ఇలాంటి షాప్ బ్యానర్లో ఏ విధంగా చేసుకోవాలనేది మీకే అర్థమైపోద్ది. సో మీ ఫ్రెండ్స్ మీరైతే ఎడిటింగ్ ఎలా నేర్చుకోవాలి అనేది మీరు కొంచెం చాలామంది బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో బాధపడే వాళ్ళకి మీకు సింపుల్ ట్రిక్ అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు మన వీడియో అనేది ఏంటంటే కంప్లీట్గా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో మీరు స్క్రోల్ చేసే కొంది స్కిప్ చేసే కొంది వీడియో అనేది మీకు అర్థం కాదు. సో ఏ విధంగా చేస్తున్నాడో ఏందనేది మీకు అర్థం కాదు. సో మీకు అందుకే నేను అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. సో వీడియో వచ్చేసి కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే దీని అయితే ఈ ట్రిక్ని అయితే ఫాలో అయిపోండి, మీకు సింపుల్గా అనేది ఎడిటింగ్ అనేది అర్థమైపోద్ది. సో పిక్సెల్ ల్యాబ్లో బ్యానరు ఎలా ఏ ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు ప్రతి ఒక్కటి అర్థమైపోద్ది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే సూపర్ మస్త్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను వచ్చేసి జ్యూస్ పాయింట్ గురించి అయితే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో నేను దీన్ని కూడా అనుఫాంట్ సెవెన్ అయితే యూజ్ చేశాను జ్యూస్ పాయింట్ అనేది. సో నేమ్ అయితే సో ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను, మీరు ఎలా తీసుకుంటారో తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి మనం డెమో ఒకటి పెట్టేసుకొని ఇక్కడ జ్యూస్ కేవలం ట్వంటీ రూపీస్. సో ట్వంటీ రూపీస్కి అయితే నేను అంటే మామూలుగా అయితే పెట్టుకున్నాను. సో మీ షాప్ మీరు ఏమన్నా మీరు సప్లై చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే, సో మీరు ఇచ్చేవాళ్ళు ఎవరైనా మీరు అమ్ముకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ విధంగా మీరు ఎంత కావాలంటే మీరు అంత పెట్టేసుకోండి. సో నాకు తెలిసిన వాటికైతే నేను ఈ జ్యూస్ కేవలం ట్వంటీ రూపీస్కి అయితే మామూలుగా అనేది మన బ్యానర్ కోసం అనేది తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మనకి ఏమేమి దొరుకుతాయి. సో మనకు వచ్చే మనకి జ్యూస్ పాయింట్లో ఏమేమి దొరుకుతాయి ప్రతి ఒక్కటైతే మనం ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి కాబట్టి సో ఫ్రూట్ జ్యూస్ కానీ ఇక్కడ చూడండి మనకైతే బనానా, ద్రాక్ష, పై పైనాపిల్, సో యాపిల్, బత్తాయి, ఆరెంజ్, క్యారెట్, డ్రై ఫ్రూట్, beetroot. So ఈ విధంగా అయితే నేను మనం దొరికాయి అనేది ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇక్కడైతే మనం ఫ్రూట్స్ అనేది యాడ్ చేయండి. ఫ్రూట్స్ వచ్చేసరికి మనకైతే ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి మన జ్యూస్ ఉంటాయి కదా, సో మన జ్యూస్ అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం ఒక బనానా అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం సో ఈ విధంగా అయితే మనం సింపుల్గా అనేది మనం షాప్ బ్యానర్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూడండి, నేనైతే మామూలుగా పిఎల్పీలు అయితే చూపించేసి మీకు పిఎన్జీలు అయితే ఈ విధంగా చూపించాను. సో కొంచెం లేట్ అయిపోతుంది వీడియో అన్న బాధతోటి నేనైతే పిఎల్పీలు అయితే చూపించడం జరిగింది. సో సారీ ఫ్రెండ్స్, మీ అందరికైతే ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో మటుకు కంపల్సరీగా ఫుల్ వీడియో అయితే పెడతాను. సో సారీ, ఈసారికి అయితే వదిలేయండి, నెక్స్ట్ వీడియోలో మటుకు కంపల్సరీగా పెడతాను. సో ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి మంచి మంచి బ్యానర్స్ తోటి ఇంకా ముందుకు వస్తానని మీ సపోర్ట్ వల్ల, మీ సపోర్ట్ చేస్తే ఇంకా మంచి బ్యానర్ తోటి మీ ముందుకైతే వస్తాను. సో నేనైతే మన పోస్టింగ్లో అయితే నేను నాలుగు బ్యానర్లు అయితే రిలీజ్ చేశాను. సో నాలుగు బ్యానర్ ఇప్పుడైతే ఫస్ట్ బ్యానర్ అయితే ఇది సూపర్ మస్తి జ్యూస్ పాయింట్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యానర్లో మన పోస్ట్లో అయితే ఉన్నాయి కదా. సో ఇంకా అలాంటి ఆ బ్యానర్లు ఖచ్చితంగా వీడియో అయితే కంప్లీట్గా మీకు ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye, thank you for watching. మీరు చూస్తున్నాండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. So okay friends, bye, thank you.